తెలంగాణలో అత్యంత ప్రతిష్టాత్మక వెంచర్లు నెలకొల్పిన రియల్ ఎస్టేట్ దిగ్గజ సంస్థ జేఎస్ఆర్ గ్రూప్ సన్ సిటీ. హైదరాబాద్ చుట్టూ నలువైపులా ఈ సంస్థ 50కి పైగా హెచ్ఎండిఏ, డిటిసిపి, రెరా అప్రూవల్స్ కలిగిన వెంచర్లు ఏర్పాటు చేసింది. తాజాగా యాదాద్రి పరిసర ప్రాంతాల్లో జేఎస్ఆర్ గ్రూప్ సన్ సిటీ నెలకొల్పిన వెంచర్లు కస్టమర్ల మనసు దోచుకుంటున్నాయని సంస్థ మార్కెటింగ్ ప్రతినిధి ఎం వెంకటేష్ తెలిపారు. ప్రస్తుతం యాదాద్రి పరిసరాల్లో వరంగల్ హైవేను ఆనుకుని ఆలేరు, కొలనుపాక వెంచర్లలో అమ్మకాలు కొనసాగుతున్నట్లు చెప్పారు. వాటితో పాటు హైదరాబాద్ చుట్టూ అన్ని హైవేలలో కొమరవెల్లి, షాద్ నగర్, సంగారెడ్డి, కడ్తాల్, పెదకాపర్తి, చౌటుప్పల్ వెంచర్లలో ఓపెన్ ప్లాట్స్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయన్నారు. తమ వద్ద డిటిసిపి వెంచర్లలో స్టార్టింగ్ ప్రైస్ 5,000, హెచ్ఎండిఏ వెంచర్లలో 16,000 రూపాయలతో ఉన్నట్లు తెలిపారు. అన్ని వెంచర్లలో క్లియర్ టైటిల్, 100% vastu, overhead tank through water supply, electricity with street lights, ఎర్రచందనం మొక్కల పెంపకం, 60 feet, 40 feet, 33 feet internal black top roads, develop చేసిన అందమైన పార్క్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్. ఇంకెందుకు ఆలస్యం, నేడే జేఎస్ఆర్ గ్రూప్ సన్ సిటీలో ప్లాట్ బుక్ చేసుకోండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి M Venkatesh, phone number 8978895880.